ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈ దినం కూడా మరి ఆదివార దినం ఉంటుంది కాబట్టి ఆరాధన దినము. మరి దేవుని మనం ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఎందుకంటే మన దేవుడు ఆత్మ ఉంటున్నాడు కాబట్టి ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఆ విధంగా ఆత్మతో సత్యముతో ఆరాధించినట్లు దేవుని వాక్యం నుంచి కొన్ని ఆరాధన సంబంధమైన వాక్య భాగాలు మనం ధ్యానించుకుందామండి. మరి ఈ దినము మన యొక్క వర్తమానం కొరకై అపోస్తలుడైన పౌలు రాసిన తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనం. ప్రతి విషయమునందు కృతజ్ఞత చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అంటాడు. అంటే in everything give thanks, thanks giving, అది పార్ట్ ఆఫ్ ఏ, అది ఆరాధనకు సంబంధమైనట్టు. కాబట్టి ఆరాధన అనే దాంట్లో రెండు విషయాలు ఉంటాయి. ఒకటి, మనకు ఏదైతే దేవుడు చేసినాడో దాని కొరకు మనము కృతజ్ఞత చెప్పుట. రెండవది, మనకు దేవుడు ఏమైంటున్నాడో మన యొక్క జీవితాల్లో దాని కొరకు ఆయన స్తుతించుట. కాబట్టి స్తుతి స్తోత్రం అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం అన్నమాట. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, మరి ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, అట్లాగే ఇది దేవుని చిత్తము. కాబట్టి దేవుడు కోరుకునేది ఇది. కాబట్టి ఆరాధన అనేటువంటిది దేవుడు మరి నిర్ణయించినదిగా ఉంటున్నది. ఎందుకంటే ఈ ఆరాధన మరి పరలోకంలో నిత్యము దేవుని సన్నిధానంలో ఉంటుంది. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయం 5వ అధ్యాయంలో చూసినట్లయితే 7వ అధ్యాయంలో కూడా మరి నిత్యము అక్కడ ఆరాధన జరుగుతుండట మరి యోహాను తన దర్శనంలో చూసినాడు. అయితే ఈ లోకంలో ఉండేటప్పుడు మనము ఎట్లాగ ఆయన్ని ఆరాధించాలా అంటే ఆయన మనకు చేసినటువంటి కార్యములన్నింటి బట్టి మనం ఆయన్ను ఆరాధించవలసిన వారుగా ఉంటున్నాము అనేటి కార్యాన్ని మనం చూస్తూ కీర్తనకర్త ఏమంటాడు 100వ కీర్తనలో, కీర్తన 100, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి అని చెప్తూ ఆయన ఏమంటున్నాడు 4వ వచనములో, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. కాబట్టి కీర్తనలు పాడుచు పాటల ద్వారా ఆరాధించవచ్చు, కృతజ్ఞత మాటల ద్వారా కృతజ్ఞత చెప్పచ్చు. ఈ విధంగా ఆయన సన్నిధానంలో ప్రవేశించేటప్పుడే అని చెప్తూ ఇక్కడ 2-3 కారణాలు చెప్తాడు. ఏంటిది? ఆయనే మనల్ని పుట్టించినవాడు, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కాబట్టి ఇక్కడ హీఈస్ అవర్ క్రియేటర్, ఆయన మనం పుట్టించిన వాడుకుంటున్నాడు, ఆయన మన వారం, మనం సొంతమైంటున్నాం. అట్లాగే ఆయన మేపు గొర్రెలుగా ఉంటున్నాం, మనల్ని మేపేవాడుకుంటున్నాడు. అంటే మనల్ని భద్రపరిచేవాడుకుంటున్నాడు, మనల్ని కాపాడేవాడుకుంటున్నాడు, నడిపించేవాడుకుంటున్నాడు. కాబట్టి ఆయనకి ఏం చేయాలి? మనం కృతజ్ఞత చెప్పాలి. ప్రభువా, మీరు నన్ను మరి ప్రేమించి నీ ప్రజగా చేసుకున్నట్టున్నారు, అట్లాగే ప్రేమించి నన్ను దినదినం యొక్క కాపరత్వం కింద నడిపిస్తూ వస్తున్నారు, దాని కొరకే స్తోత్రం ప్రభువా అని మనం చెప్పాల్సి అనుకుంటున్నాం. 107వ కీర్తనలో కూడా ఇదే మాట చెప్తాడు. కీర్తన 107 verse 22 ఏం చెప్తున్నాడు ఇక్కడ చూసినట్లయితే, వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక, ఉత్సాహధ్వనితో ఆయన కార్యములు ప్రకటించుదురుగాక. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. కాబట్టి ఆయన కార్యముల కొరకై, ఏ కార్యములైన దేవుని యొక్క కార్యములు అపరిమితముగా ఉంటున్న మన చుట్టూ మనం చూసినప్పుడు, ఈ యొక్క సృష్టి అంతా మనం గమనించినప్పుడు, సూర్య చంద్ర నక్షత్రములు భూమండలం అంతా చూసినప్పుడు ఆయన సృష్టి గొప్ప కార్యాలు కదా. ఏ విధంగా ఆయన మాట చేత మరి సమస్తను సృష్టించినాడు, నరుని తన యొక్క చేతులతో చేసి జీవవాయువును ఊది జీవాత్మగా మార్చినాడు ఆయన. ఎంత గొప్ప ఆశ్చర్యకరమైన కార్యము. ఆయన కార్యములు చూసినట్లయితే అవి మన యొక్క దృష్టికి, మన యొక్క ఆలోచనకు మరి అందరివిగా ఉంటుంది. అంత గొప్ప కార్యములు ఆయన చేస్తున్నాడు. అటువంటి యొక్క దేవునికి మనం ఏం చేయాలా? ప్రభువా, నీ గొప్ప కార్యముల కొరకై, నువ్వు సృజించిన భూమి కొరకై, ఆకాశం కొరకై, వర్షం కొరకై, పంటల కొరకై, సముద్రం కొరకై, మత్స్యముల కొరకై, అన్నిటి కొరకై నీకు స్తోత్రం ప్రభువా అనే దాన్ని కూడా మనం స్తుతించాల్సి అనుకుంటున్నాం. అట్లాగే కొలొస్సీయులకు రాస్తూ మరి కొలొస్సీయుల రాసిన పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనంలో ఏమంటాడంటే, ఇక్కడ చూడండి, అపొస్తలుడైన పౌలు రాస్తున్నాడు, రైట్, మనలను ఆయన అంధకార సంబంధమైన అధికారంలో ఉండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఇక్కడ ఆయన ఏం చేసినాడు? అంధకారములో. కాబట్టి నరులందరూ కూడా అంధకారంలో ఉన్నారు. ఎందుకంటే పాపం చేసి దేవుడు అనుగ్రహించడం మహిమకు దూరంగా ఉన్నారు, చీకట్లో ఉన్నారు. సాతానుడు వారి కన్ను గుడితనము కలిగి చేసినాడు. మంచిది, శ్రేష్టమైంది దేవుడు అంటే ఎరగని వారంగా ఉన్నాము, దూరస్తులుగా ఉన్నాము. అయితే ఆయనే కిందికి దిగి వచ్చి నరావతారుడుగా వచ్చి ప్రేమించి, నువ్వు ఆయన ప్రేమించలే, ఆయన నిన్ను మొదట ప్రేమించాడు. ఆయన మనల్ని ప్రేమించలే, మనం ఆయన మొదట ప్రేమించలే, ఆయనే మనల్ని ప్రేమించాడు. కాబట్టి ఆయన తన ప్రేమను, విశేషమైన ప్రేమను చూపిస్తూ, ప్రేమను వెల్లడిపరుస్తూ మన కొరకై నిందలు, అవమానములు, బాధలు, నొప్పులు, దెబ్బలు సహించి ఆఖరికి తన ప్రాణమే సిలువలో పెట్టి రక్తమంతా కార్చి, ఇదిగో నా కుమారుడు, నా కుమార్తె, ఇదిగో నీ కొరకై మరి నేను బల్యర్పణముగా అర్పించబడుతున్నాను. నిన్ను నన్ను ఆయన యొక్క నిత్య మహిమలో చేర్చుకునే దానికి, నిత్య రాజ్యంలో చేర్చుకునే దాని కొరకే, మన పాపాలను కడిగి వేసేదాని కొరకే ఎంత మనము ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం. ప్రభువా, నీవు చేసిన గొప్ప కార్యం బట్టి ఇది నా తండ్రి, మరి నేను ఇట్లా ఉంటున్నాను, అదే సమయంలో రాబో దినాల్లో నీతో కూడా ఉంటానక నిశ్చయిత ఉంటున్నది. అంధకారం నుంచి విడుదల చేసినవే ప్రభువా స్తోత్రం అనేటువంటి కార్యం మన జీవితంలో ఉండాలి. అట్లాగే అదే మూడో అధ్యాయంలో కూడా, మూడో అధ్యాయం 15 వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే చూడండి, క్రీస్తు అనుగ్రహించు సమాధానం మీ హృదయంలో ఏలుచుండనీయుడి, అందుకొరకే మీరు ఒక్క శరీరముగా పిలువబడితిరి.
అందుకు కృతజ్ఞులైయుండుడి. కాబట్టి దేవుడు మనకేమిచ్చాడు? రక్షణ ఇచ్చడం మాత్రమే కాదు, సమాధానం ఇచ్చినాడు ఆయన. ఆ సమాధానం ఎటువంటిదంట? అది మనం గ్రహించలేనట్టు, మన యొక్క మరి ఆ అంతర్యానికి ఆలోచనకు జ్ఞానానికి మించిన సమాధానం అంటాడు పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ. అటువంటి దేవుని యొక్క జ్ఞానముకు మించిన సమాధానం, దేవుని సమాధానము యేసుక్రీస్తు ద్వారా మీ హృదయంలో కుమ్మరించు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, మన జీవితాల్లో కష్టము, నష్టము, బాధలు, ఇబ్బందులు, నష్టాలు ఏర్పడినప్పటికీ కూడా దేవుడు తన సమాధానం ఇచ్చి ఇదిగో మనల్ని బలపరుస్తుంటున్నాడు. అటువంటి సమాధానం నువ్వు కలిగి ఉంటున్నావా? అట్లయితే ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం మనం. ప్రభువా ఇచ్చిన సమాధానం గొప్ప సమాధానం, ఈ లోక సంబంధమైన సమాధానం కాదు. లోక సంబంధమైన సమాధానం కొద్దిసేపు, ఒకవేళ మన మిత్రులు మన పక్కింటి వారు ఓదారిస్తే కొంతసేపు ఓదారుస్తారు మన కష్టాల్లో. అయితే దేవుడు నిత్యమైనట్టు ఓదార్పు అనుగ్రహించి మనం బలపరిచేవాడు ఉంటున్నాడు. దాని కొరకే ఆయన స్తుతించవలసి వారు ఉంటున్నాము. అందుకొరకే ఇక్కడ ఏమంటున్నాడంటే అన్ని విషయాల్లో ఆయన స్తుతించుడు అంటాడు కదా. మొదటి తెస్సలోనికీయులకు 5:16 ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, ప్రతి విషయం ముందు కృతజ్ఞత చెల్లించుడి. ప్రతి విషయం, ఎవ్రీథింగ్ మస్ట్ కౌంట్ కదా. శరీర సంబంధం, ఆత్మ సంబంధమైన అన్ని విషయాల్లో మనం ఆయన్ను స్తుతించవలసి అనుకుంటున్నాము. అంతకంటే మనం ఇంకేం చేయలేము. అదే ఆయన మనము మహిమపరచుట. అందుకొరకే కీర్తనకర్త ఏమంటాడు 116వ కీర్తన 12వ వచనంలో, యెహోవా నాకు చేసిన ఉపకారములు అన్నిటి కొరకై నేనేమి చెల్లింతును, అన్ని ఉపకారముల కొరకై రక్షణ పాత్రను చేతపుచ్చుకుని యెహోవా నామమున ప్రార్థన చేసేదను, ఆ యెహోవాకు నా మొక్కుబడులను చెల్లించెదను అంటాడు. నా మొక్కుబడులను చెల్లించెదను, ఆయన నామ స్తుతిస్తా, ఆరాధిస్తా, మహిమపరుస్తా, ఘనపరుస్తా. రక్షణ పాత్ర ప్రభావం ఇచ్చినటువంటి రక్షణ బట్టి స్తోత్రం అని. ఆ విధంగా మనం కూడా మన జీవితాల్లో మరి కీర్తనకర్త వలె మనం ఆయన చేసిన కార్యములు అన్నిటి కొరకే మనం స్తుతించవలసినవారుగా ఉంటున్నాం. ఆ విధంగా స్తుతించినప్పుడు దేవుడు మహిమపరచబడతాడు, మనం ఆశీర్వదించబడతాం.